Hi friends, welcome back to Sharmila. సరే, ఎప్పటి కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక మనమైతే కథలోకి వెళదాం. కథలోకి వెళితే ఇక మనునికి రాజీవ్ కాల్ చేసి మీ నాన్న ఎవరో నాకు తెలుసు రా అని చెప్పేసి అంటే ఇక డౌట్ ఉన్నా కానీ మనసులో అయితే వెళ్తాడు మను. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలుసురా, నేను ముందే నువ్వే ఇలా గొంతు మార్చి నన్ను ఇలా రప్పించావని తెలుసు, కానీ మా నాన్న అనేసరికి ఒక ఎమోషన్తో ఇక్కడికి వచ్చానని చెప్పి తనతో అయితే ఇక నిన్ను ఇక్కడే లేపేస్తాను అది ఇది అని అంటే చూద్దాము లేపే అనేసి గొడవ పడి ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దని వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి అయితే మను అయితే వచ్చేస్తూ ఉంటారు. ఈ లోపు ఇక్కడ వస్తారా ఎన్నోసార్లు కాల్ చేసినా మను లిఫ్ట్ చేయడు అనమాట. ఇక దాంతో ఇక్కడ అనుపమ చాలా కంగారుగా ఉండంగానే ఇక వస్తారా అయితే అడుగుతూ ఉంటుంది, మేడం ఏం జరిగింది అసలు చెప్పండి, మహేంద్రకి ఇక మనుకి ఆ బంధం ఎలా జరిగింది, అసలు ఏం జరిగిందో చెప్పండి అంటే చెప్తాను నీకే చెప్తాను, కాకపోతే ఈ దత్తత కార్యక్రమం అయిపోని అప్పుడు నీకే చెప్తాను అంటే ఇక ఫోన్ ఇవ్వండి అని చెప్పేసి అనుపమ ఫోన్తో ఫోన్ చేస్తూ ఉంటే ఇక ఫోన్ లిఫ్ట్ చేసి మీ అమ్మ దాంట్లో అయితే వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశారు, నేను చేస్తే ఎందుకు చేయట్లేదు, ఇవన్నీ పక్కన పెట్టండి, రేపు మీరు కార్యక్రమానికి రావాల్సిందే అని చెప్పేసి స్ట్రాంగ్ అయితే చెప్తే నేను రానంటే రానని అంటే మీరు వస్తున్నారు వస్తారా అంతే అని చెప్పేసి కాల్ అయితే కట్ చేస్తుంది వస్తారా. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. కార్యక్రమానికి ఇక్కడ వస్తారా వాళ్ళు వీళ్ళంతా రెడీ అయిపోతూ ఉంటారు. ఇక మను కూడా రెడీ అవ్వకుండా అట్లానే అయితే ఉంటాడనమాట. ఇక్కడ శైలేంద్ర వీళ్ళు కూడా మేము రామంటే రామని చెప్పేసి ఉండంగానే ఇక ఫణీంద్ర అదేంది వచ్చి మహేంద్ర చెప్పి వెళ్ళాడు కదా రమ్మని, ఇప్పుడు రానంటే ఎట్లా అని చెప్పేసి అంటే ఇక లాస్ట్ టైంలో ఇక ఈ రాజీవ్ ఏదో పొడి చేస్తాను చించేస్తాను అన్నాడు కదా, ఇక దాంతో ఆ కార్యక్రమం ఏం జరగదు, మనం వెళ్ళాల్సిందే అని చెప్పేసి శైలేంద్ర మనం అందరం ఈ పార్టీకి వెళ్ళాలి, ఈ కార్యక్రమానికి వెళ్ళి రెడీ అయ్యి రండి వెళ్దాం అని చెప్పి వీళ్ళంతా రెడీ అయిపోతూ ఉంటారు. ఇక ఇక్కడ ఓల్డీ అయితే ఇక మనుతో మాట్లాడుతూ ఉంటుంది, ఏం నాన్న అక్కడ కార్యక్రమానికి టైం అవుతుంటే నువ్వు రెడీ అవ్వలేదేంటి పద అని చెప్పేసి అంటూ ఉంటే నేను రాను ఓల్డీ, నువ్వేంది అలా అంటావు, అసలు నాకు నచ్చట్లేదు, ఏంటి ఈ కార్యక్రమం నాకు ఇష్టం లేకుండా ఎలా చేస్తారంటే చెప్పాడు కదమ్మా నా తనకి ఇష్టం అనేసి నీ ప్రేమ కోసం ఇంకా నువ్వు నలుగురిలో మాట పడకుండా ఉండడానికి నీ మంచి కోసం ఇలా చేస్తున్నాడు కదా, అలా అనకూడదు నాన్న పద అని చెప్పేసి ఇక ఓల్డీ అయితే మనుకి మంచి మాటలు అయితే చెప్తుంది. ఇక మహేంద్ర గురించి ఇక ఈ రోజుల్లో ఎవరు నాన్న అట్లా నువ్వెవరో తెలియదు, వాళ్ళకి ఏదో సహాయం చేసావని చెప్పేసి నీకు డబ్బు ఇచ్చి రుణం తీర్చుకోవచ్చు, ఇంకా దులిపేసుకోవచ్చు, కానీ ఇలాంటి ఒక నిర్ణయం అనేది ఎవ్వరు అంత సామాన్యంగా చేయరు, ఎందుకంటే అదేం చిన్న విషయం కాదు తండ్రి అన్న స్థానాన్ని ఇవ్వడం అని చెప్పేసి ఇక మంచిగా చెప్తే ఇక ఓల్డీ చెప్పిన మాటలన్నీ మన మనసుకైతే ఎక్కించుకొని ఇక తప్పదన్నట్టు రెడీ అయిపోయి కార్యక్రమానికి అయితే వచ్చేస్తూ ఉంటారు.
ఇక నుంచి ఇక వీళ్ళు కూడా వెళ్తారనమాట. అందరూ ఒక గుడి లాంటిది కదా, అక్కడ వెళ్ళేసి పూజ కార్యక్రమాలు పంతులు వీళ్ళంతా అయితే ఉంటారు. ఇక ఒక్కొక్కళ్ళు అయితే కార్యక్రమానికి అయితే వస్తూ ఉంటారు. ఇక రాజీవ్ ఫోన్ చేసి అరే ఏం చేసావురా, ఆ మనుగడు మాత్రం రాకూడదు కార్యక్రమానికి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక సరే అన్నట్లుగా ఇక మను కూడా బయలుదేరి కారులో వస్తూ ఉంటే నేను చూసుకుంటాను కదా భయ్యా, నువ్వు మీరు వచ్చేయండి అని చెప్పేసి అందరూ అయితే వచ్చేస్తూ ఉంటారు. మను అప్పుడే కారులో బయలుదేరి వస్తే ఇక ఈ రాజీవ్ రౌడీలను అయితే పెట్టించి మను కారుకి అడ్డంగా వచ్చేలాగా చేసి ఇక ఫైటింగ్ లాంటిది అయితే చేస్తూ ఉంటారు. ఇక దాంతో లేట్ అయిపోతూ ఉండిద్ది. ఇక్కడికి వచ్చి వీళ్ళంతా ఏ మను రాలేదు, మణి ఎక్కడున్నాడు అని చెప్పేసి అడుగుతూ ఉంటే మను బయలుదేరాడు, నేను వస్తున్నానని చెప్పేసి ఓల్డీ కూడా చెప్తూ ఉంటుంది. ఇక ఈ మను అయితే రాడనమాట చాలాసేపు. ఇక పంతులు గారు ఏంటి ఎవరు దత్తత తీసుకునే వాళ్ళు ఉన్నారు, అబ్బాయి ఏరి అని చెప్పేసి అడుగుతూ ఉంటే వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు అంటే అసలు ఎందుకు వస్తాడు, తనకు అసలు ఇష్టమే లేదు, మా బాబాయ్ ఏంటో దారిని పోయే వాళ్ళందరినీ తీసుకోవాలనుకుంటే వాళ్ళు ఓకే చేయొద్దా అసలు ఏడి అని చెప్పి శైలేంద్ర ఓవర్ యాక్షన్గా మాట్లాడుతూ ఉంటే ఇక ఫణీంద్ర నువ్వు నోరు మూసుకో శైలేంద్ర, ఎందుకు అలాంటి పిచ్చి పిచ్చి మాటలు అంటావు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక దేవయాని కూడా అసలు మా కర్మ ఇదంతా, మాకు ఇష్టం లేకుండానే ఇదంతా జరుగుతుంది, ఇక దేవుడు కరుణించి మా రిషి ఇదంతా ఇష్టం లేదనుకుంటా అందుకని ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అంటూ ఉన్నాం. కానీ ఇక రౌడీలందరితో ఫైట్ చేసేసి హీరో లాగా అయితే రిషికి అసలు ఇలాంటి లీడ్ ఎప్పుడు ఇచ్చేవాళ్ళ, ఎందుకంటే ఎప్పుడు రౌడీలు పెట్టి కొట్టించినా ఏ తలకు గాయాలో ఏ పొట్టలో పొడిపించుకోవడమే చేశారే కానీ ఒక్కసారన్నా రౌడీల్ని చితకబాది పరిగెత్తుకుంటారు. హీరోలాగా వచ్చాడా ఇప్పుడు ఈ మను అయితే వస్తాడనమాట. అట్లా వచ్చి అందరికీ షాక్ అయితే ఇస్తాడు. ఏమైందిరా ఏంటో పుడింగ్లో పొడి చేస్తానన్నావు, చంపేస్తానన్నావు, ఏం చేసావు నువ్వు, ఏం చేయలేదుగా, ఆడు వచ్చేసాడు చూడు అనగానే ఇక పంతులు అయ్యారా లేట్ అవుతుంది ముందుగా ముహూర్తానికి అనగానే ఇక ఆ దత్తత కార్యక్రమము రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు వీళ్ళంతా ఉండేసి సైన్లు ఇవన్నీ చేస్తూ ఉంటారనమాట. ఇక ఏదేదో ఎన్నెన్నో అనుకుంటారు ఇది జరగకుండా ఉండాలని, కానీ అయితే అంతా జరిగిపోయిద్ది. ఇక ప్రశాంతంగా ఎక్కడోళ్ళు అక్కడ ఇంటికి అయితే వచ్చేసి తలలు పట్టుకొని ఏ కార్యక్రమం అయితే జరగకూడదు అనుకున్నానో అది జరిగిపోయింది అని చెప్పి శైలేంద్ర తల పట్టుకొని కూర్చొని ఇక వాడు నా నెత్తి ఎక్కి కూర్చుంటాడు, ఈ ఇంటికి వారసుడిని అంటాడు, ఈ ఆస్తి నాదంటాడు, ఆ కాలేజ్ నాదంటాడు, ఆ ఎండి సీట్ నాదంటాడు అని చెప్పి శైలేంద్ర అయితే ఏడుస్తూ ఉంటాడు. అక్కడైతే ఇక దత్తత కార్యక్రమం అయిపోయింది కదా మేడం, నిజం చెప్తానన్నారు, ఇప్పటికైనా నిజం చెప్తారా లేదా అని చెప్పేసి ఇక మా అడుగుదామా అని చెప్పేసి మేడం చెప్పండి కార్యక్రమం అయిపోయిన తర్వాత చెప్తానన్నారు కదా, అసలు ఏం జరిగింది ఆ రోజు అని చెప్పేసి అంటూ ఉండంగానే ఇక చెప్తాను వస్తారా అని చెప్పేసి ఆ రోజు రిషికి ఇక మను కమల పిల్లలు ఇక నొప్పులతో బాధపడుతుంది జగతి, ఇక అలా ఆ టైంలో హాస్పిటల్కి వచ్చాము, ఇలా జరుగుతూ ఉన్న టైంలోన అని ఇలా చెప్తూ ఉన్న టైంలోన అక్కడ మహేంద్ర వీళ్ళంతా అయితే వస్తారు. ఇక ఆపేస్తుంది. ఈలోపు మహేంద్రకి వచ్చి మహేంద్ర ఇక పోలీసుల నుంచి ఫోన్ వచ్చిందని రిషికి ఆనవాళ్ళు దొరికిందని చెప్పేసి ఇలాంటి ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఇక ఆ టాపిక్ని ఆపేసి మళ్ళీ ఇటైతే తీసుకొస్తారనమాట. ఇక రిషి సార్ గురించి తెలిసిందా పని పరుగు పరుగున అయితే వెళ్తూ ఉంటారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత నిరాశగా అదో వీళ్ళు కాదు అనేసి ఇలాంటి అంటే కొన్ని సిమ్టమ్స్ ఇలాంటివి ఉంటాయి కదా గుర్తులు, ఇవన్నీ చూస్తే రిషి సార్ కాదని చెప్పి మీరు మాత్రం పొద్దు సెర్చ్ చేస్తూనే ఉండండి, రిషి సార్ ఎక్కడున్నారో కనిపెట్టి తీరాల్సిందే 3 నెలల్లోనని చెప్పేసి ఇలానే చెప్తూ వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా రిషి సార్ అనుకొని ఎంత ప్రేమగా పరిగెత్తుకుంటూ వెళ్ళాను, ఎందుకు నాకు రిషి సార్ కనిపించట్లేదు, నాకు ఎందుకు దూరం అయ్యారు, రిషి సార్ని ఒకవేళ నేను తీసుకురాకపోతే ఈ గుండె ఆగిపోయిద్ది అని చెప్పేసి ఇక వస్తారైతే బాధపడిపోతూ ఉంటుందన్నమాట. ఇక ఇట్లా ఉన్న టైంలోనే నిజానికి ఆ రిషి కనపడ్డు రాడు, 3 నెలల గడువు కూడా అయిపోతుంది. ఇక అలా అయిపోయిన టైంలో ఈ వస్తారా కూడా సీరియల్ నుంచి తప్పుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వస్తారా ఉండి పెద్ద ప్రయోజనం ఏం లేదు, మొత్తం లీడ్ మొత్తం మహేంద్ర, అనుపమ, ఇక ఈ మను వాళ్ళ జరుగుతుంది కాబట్టి ఎటు రిషి లేడు కదా, ఇక ఈవిని కూడా సైడ్ చేసేస్తే ఇక ఆయన్ని వెతుక్కుంటూ నేను లెటర్ ఒకటి రాసి పెట్టి రిషి సార్ని వెతుక్కుని వస్తాను మళ్ళీ, అప్పటి వరకు నేను ఇంట్లో కాలు పెట్టను అని చెప్పేసి బయటకైతే వెళ్ళిపోతూ ఆ క్యారెక్టర్ని అంతటితో వదిలేస్తారు. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత రిషి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేశారు, ఏం చేయలేదుగా మళ్ళీ బ్యాక్ తీసుకురావడానికి. ఇక వస్తారా కూడా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఉన్నాం ఈ నలుగురు మధ్య కథ అనేది మళ్ళీ నలుగుతా సాగుతా అయితే ఉంటుందన్నమాట. ఇక రాబోయే కథలో అయితే ఈ విధంగానే ఇక వస్తారా కూడా కనిపించకుండా పోవడం అనే ఒక కాన్సెప్ట్ అయితే వెలుగులోకి అయితే వస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చూడడానికైతే మీకు మంచిగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. రిషి కనుక మళ్ళీ బ్యాక్గా వస్తారా, అలా బ్యాక్ వెళ్ళిపోయి మళ్ళీ రిషిని తీసుకొని వచ్చే ఎపిసోడ్స్ ఉంటే బాగుంటాయి. ఒకవేళ లేకపోతే రిషినే తీసుకొస్తే ఇంకా బాగుంటుంది. ఇవన్నీ ఇప్పుడు అయ్యే పనులు అయితే కానే కావు. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఎండలు అయితే మండిపోతున్నాయి ఫ్రెండ్స్, చూసారా ఎంత ఎండగా ఉందో. ఇది 11ంటికి తీసింది వీడియో క్లిప్ అయితే. పిల్లలు ఇంట్లో ఉంటే అసలు పనులు అయితే అవ్వనే అవ్వట్లా. అందుట్లో ఎండలు, చికాకు, ఇంట్లో పనులు, కిచెన్లోకి వస్తే మళ్ళీ బయటికి వెళ్ళకుండా ఒక్క క్షణం ఉండలేకపోతున్నాను. ఎందుకంటే ఉమ్మదం, ఉక్క, చెమటలు, అయ్యప్ప ఎంత బాధ నాకే వచ్చిందేమో అనిపిస్తుంది.